ఎల్షదైగా సర్వశక్తిమంతుడైన యేసే నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఈ ఉదయకాలము పాట పాడుకొని దేవుని నామాన్ని కీర్తిద్దాం, గానపరుద్దాం. హల్లెలూయా. దేవాని సన్నిధిలోనే నిరతము నివసింతును, దేవాని సన్నిధిలోనే నిరతము నివసింతును. నీ మార్గములో నడుపుము నాదు జీవిత కాలము, నీ మార్గములో నడుపుము నాదు జీవిత కాలము. నీవే నా ప్రాణము, నీకే స్తుతి స్తోత్రము, నీవే నా ప్రాణము, నీకే స్తుతి స్తోత్రము, నీవే నా గానము, నీకే జయ గీతము, నీవే నా గానము, నీకే జయ గీతము. దేవాని సన్నిధిలోనే నిరతము నివసింతును, దేవాని సన్నిధిలోనే నిరతము నివసింతును. హన్నాతో మాట్లాడితివే నీ సన్నిధానములో, స్వాస్థ్యమునే బహుమానముగా ఇచ్చి దీవించితివే. హన్నాతో మాట్లాడితివే నీ సన్నిధానములో, స్వాస్థ్యమునే బహుమానముగా ఇచ్చి దీవించితివే. ప్రార్థనలకించి కన్నీరు తుడచి నిందను తొలగించి ఆదరించితివే. ప్రార్థనలకించి కన్నీరు తుడచి నిందను తొలగించి ఆదరించితివే. నీవు నిందను తొలగించి ఆదరించితివే. నీవే నా ప్రాణము, నీకే స్తుతి స్తోత్రము, నీవే నా ప్రాణము, నీకే స్తుతి స్తోత్రము, నీవే నా గానము, నీకే జయ గీతము, నీవే నా గానము, నీకే జయ గీతము. దేవాని సన్నిధిలోనే నిరతము నివసింతును, దేవాని సన్నిధిలోనే నిరతము నివసింతును. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. మరి ఈ ఉదయకాలము దేవుడి విధంగా మనల్ని సజీవులుగా మరి నిలబెట్టినందుకు మొదటిగా ఆయనకు మహిమ కలుగునుగాక. మరి Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. మరి దేవుడు అనుగ్రహించిన వాగ్దానము ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయము 6వ వచనంలో ఈ మాటను మనము ధ్యానిస్తూ ఉన్నాము. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఆమేన్, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన వాక్యమును వాగ్దానముగా మనం ధ్యానిస్తున్నామో చూడండి. నీతో కూడా వచ్చువాడు. హల్లెలూయా. ఇంగ్లీష్లో ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. ఏమని అంటున్నాడంటే, for it is the Lord your God who goes with you. Amen. నీతో కూడా వచ్చేవాడు. అనుకోవచ్చు, దేవుడు నాతో వస్తున్నాడా అంటే, ఎస్, నీతోనే వస్తున్నాడు. ఇంకో మాట మనం చదువుదాం, 8వ వచనం చదువుదాం. హల్లెలూయా. ఇంకా అద్భుతంగా రాయబడింది, నీ ముందర నడుచువాడు యెహోవాయే, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఆమేన్. చూడండి, నీతో కూడా వచ్చువాడు ఆయనే, నీ ముందర నడుచువాడు కూడా ఆయనే. హల్లెలూయా. మనం చాలాసార్లు కన్ఫ్యూజ్ అవుతుంటాం. చాలాసార్లు మనకి రకరకాల డీవియేషన్స్ వస్తూ ఉంటాయి. అంటే దేవుడు ఉన్నాడా నా పక్కనే, దేవుడు నాతో ఉన్నాడా, దేవుడు నాతో నడుస్తున్నాడా, నా ముందర నడుస్తున్నాడా అనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈరోజు క్లారిఫికేషన్ ఇస్తున్నాడు దేవుడు. ఏమాత్రం నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు, ఏమాత్రం నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. హల్లెలూయా. నీతో నడిచేవాడు నేనే, నీ ముందర నడిచేవాడును కూడా నేనే. హల్లెలూయా. మీరు గమనించండి, నీ పక్కన ఆయన నడుస్తున్నాడు, అలాగనే నీ ముందర కూడా ఆయన నడుస్తున్నాడు. హల్లెలూయా. నీ పక్కన నడిచేవాడు, నీతో కూడా నడిచేవాడు ఆయన, నీ ముందర నడిచేవాడు కూడా ఆయనే. హల్లెలూయా. మన వాక్యం గమనించామనుకోండి, ఈ విధంగా రాయబడుతూ ఉంది. ఏం తెలుసా? పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా. హల్లెలూయా. చెప్పండి, పగలు ఎట్లా అంట? మేఘస్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా. హల్లెలూయా. మరొక మాట ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? ఈ విధంగా మాట్లాడుతున్నాడు, గమనించండి. నీవు నీ కుడి పక్కన 1000 మంది పడినను, నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను, నీకు అపాయమేమీ రాదు. ఎందుకు రాదు? నీ పక్కన 1000 మంది పడుతున్నారు, నీ కుడి పక్కన 10,000 మంది పడుతున్నారు. అపాయం నీకేం కావట్లేదంట? రానే రాదు. ఎందుకు రాదు అంటే నీతో కూడా నడిచేవాడు యెహోవాయే. ఆమేన్, హల్లెలూయా. ఆయన నీతో నడుస్తున్నాడు కాబట్టి ఎంతమంది కూలొచ్చు ఈ లోకంలో, ఎంతో మంది నిన్ను అపాయానికి తీసుకురావటానికి ప్రయత్నం చేయొచ్చు, నీకు అపాయమేమీ రాదు. హల్లెలూయా. మీరు గమనించండి, ముందు ఎర్ర సముద్రము, వెనకాల ఫరో సైన్యము.
ఆ టైంలో దేవుడు ఏం చేశాడు? వారికి వీరికి మధ్య అగ్ని రథములను ఆయన నిలబెట్టి ఉన్నాడు. ఆమేన్. ఆయన అగ్ని దిగి వచ్చింది పరలోకము నుండి, ఆకాశము నుండి. వాళ్ళిద్దరిని వేరుపరిచింది. ఎవరిని చెప్పండి? ఆ ఫరో సైన్యాన్ని, ఇజ్రాయెల్ ప్రజలను. ముందేమో ఎర్ర సముద్రం ఉంది, ఎర్ర సముద్రమునేమో ఆయన పాయలు చేసి ఉన్నాడు. హల్లెలూయా. మీరు గమనించండి, ఆయనతో కూడా వచ్చేవాడు, మనతో కూడా వచ్చేవాడు, మన వెనకాలేమో అగ్నిని, మన ముందున్నేమో సముద్రాన్ని పాయలుగా చేయగలిగిన సమర్థుడు ఆయన. మీరు గమనించారు ఈ వాక్యాలన్నీ? ఎంత అద్భుతమైన వాక్యాలు. దేవుడు ఉన్నాడా లేడా అని అనుమానం అవసరమా? దేవుడు నీతో పాటు నడుస్తున్నాడా లేడా అనే అనుమానము మనకి ఎందుకు వస్తుంది అంటే వాక్యం మీద నమ్మకము లేక. హల్లెలూయా. వాక్యం మీద మనకి ఏమాత్రము నమ్మకం లేక ఇలాంటి అనుమానాలు వస్తూ ఉన్నాయి. అనుమానాలన్నీ తీసి పడవేసాయి. దేవుని మీద విశ్వాసం కలిగి ఉండు, నిరీక్షణ కలిగి ఉండు. నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు ఆయన. ఉదాహరణకు మనం గమనించవచ్చు, యోనాను తీసుకెళ్లి సముద్రంలో పడవేశారు. ఆ సముద్రంలో పడవేసినప్పుడు దేవుడు ఆ చేపకు లేకపోతే ఆ మత్స్యముకు ఆజ్ఞ ఇచ్చి ఆజ్ఞ ద్వారా ఆ యోనాను మింగమని చెప్తుంది. ఆ యోనాను మింగిన తర్వాత యోనా ఆ చేప కడుపులో ఉన్నాడు 3 రోజులు, 3 పగలు 3 రాత్రులు. దేవుడు అక్కడ విడిచిపెట్టాడు ఆ యోనాను. మీరు గమనించండి, సముద్రము లోపట చేప ఉంది, చేప లోపట యోనా ఉన్నాడు. దేవుడు అక్కడ కూడా యోనాను విడిచిపెట్టలేదు. మరి నిన్ను విడిచిపెడతాడా? నన్ను విడిచిపెడతాడా? నన్ను ఎడబాస్తాడా? నిన్ను ఎడబాస్తాడా అంటే లేదు. దేవుడు నిన్ను విడిచిపెట్టడు, నన్ను విడిచిపెట్టడు, నిన్ను ఎడబాయడు, నన్ను ఎడబాయడు. ఈ వారం అంతా నువ్వు అనుకోవచ్చు, ఎలా నడవాలి, సోమవారం మొదలుకొని ఆదివారం వరకు ఎలా నా జీవితము, ఫైనాన్సెస్ అయిపోయినాయి, వచ్చిన శాలరీ అయిపోయింది, ఏ మాత్రము మనకి ఈ వారం అంతా ఎట్లా గడవాలి అనే ఆలోచన కలిగి ఉండొచ్చు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అంటున్నాడు. ఆమేన్. ఈ ఉదయకాలం దేవుడు మాట్లాడిన వాగ్దానం బట్టి సంతోషంగా విశ్వాసంతో మనం దానిని నమ్మిన ఎడల మన జీవితాల్లో నెరవేర్చబడుతుంది. మీరు కళ్ళు మూసుకొని చూడండి, నీ చుట్టూ అగ్ని రథములు ఉంటాయి. మనం రెండో రాజుల గ్రంథము 6వ అధ్యాయం చదివితే చాలా అద్భుతమైన సన్నివేశం కనపడుతుంది. ఎలీషా చుట్టూ శత్రు సైన్యం ఏం చేసింది? ముట్టడి వేసింది. అప్పుడు ఎలీషా శిష్యుడు వచ్చి తన గురువును అంటున్నాడు, ప్రవక్తతో అంటున్నాడు, ఎలీషాతో, ఏమని? అరే మన చుట్టూ శత్రు సైన్యము ముట్టడి వేసినప్పుడు ఏం చేయాలి అంటే ఎలీషా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? దేవా వీడి కన్నులు తెరువు అని. అప్పుడు ఆ శిష్యుని కన్నులు తెరవబడినప్పుడు ఆ శత్రువు చుట్టూ ఎవరున్నారు? అగ్ని రథముల చేత దేవుని సైన్యము కనపడుతూ ఉంది. ఆమేన్. అంటే నీ చుట్టూ ఆయన ఉంటాడు, నీ ముందర ఆయన ఉంటాడు. నువ్వేమి కంగారు పడాల్సిన అవసరం లేదు, ఏమి దిగులు పడాల్సిన అవసరం లేదు. ఈ వాక్యాలన్నీ సత్యము, ఇవన్నీ జరిగినవి. మనమేమో బూటకాలు, కథలు చెప్పట్లేదు, కల్పనా కథలు బోధించట్లేదు. మనం వాస్తవం బోధిస్తున్నాము, జరిగినది బోధిస్తున్నాము ప్రపంచానికి. నీవు నేను ఇవి నమ్మితే దేవుడు ఈరోజు నీ పట్ల కూడా అలాంటి కార్యాలు చేస్తాడు. మన చుట్టూ దేవుడు ఉన్నాడండి. సైన్యములపతి యెహోవా ఉన్నాడు మన చుట్టూ. ఆయన మన ముందర నడుస్తూ ఉన్నాడు. మనం దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రభా మరి నూతన వారంలో మేము ప్రవేశించి ఉన్నాం. ఈ నూతన వారంలో ప్రభా మా ప్రయాణం ఎలా ఉండబోతుందో, మా జీవితం ఎలా ఉండబోతుందో, లేకపోతే ప్రభా మా ఉద్యోగాలు ఎలా ఉండబోతున్నాయో, మా వ్యాపారాలు ఎలా ఉండబోతున్నాయో, లేకపోతే ప్రభా ఈ లోక సంబంధమైన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయని మేము దిగులు పడుతూ ఉన్నాం. నువ్వు అంటున్నావు, నీతో కూడా నడిచేవాడు నీ దేవుడే యెహోవాయే, భయపడకుము, దిగులు పడకుము, నిన్ను ఎడబాయను, నిన్ను విడువను అంటున్నావు. అలానే మాట్లాడుతున్నావు ప్రభా, నీ ముందర నడిచేవాడు నీ దేవుడే యెహోవాయే, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, దిగులు పడకు, జడియకు, భయపడకు అని మాట్లాడుతూ ఉన్నావు. ఈ మాటను మేము తీసుకొని ఈ వారమంతా ముందుకు వెళ్ళటానికి, ఈ వారమంతా ప్రభా ఆత్మీయ ప్రయాణంలోనూ మేము జీవించడానికి మాకు సహాయం చేయండి. మా చుట్టూ ప్రభా నీ అగ్ని రథములున్నాయని మేము నమ్ముతూ ఉన్నాం. ఏ దుష్టుడు మమ్మల్ని తాకలేడని, ఏ శత్రువు మమ్మల్ని ముట్టలేదని, ఏ అపవాది మమ్మల్ని తండ్రి ప్రభా ఏ మాత్రము ఎంత మాత్రము ఏమీ చేయలేదని మేము నమ్ముతూ ఉన్నాం. మా పక్కన 1000 మంది పడచ్చు, మా పక్కన మా కుడి పక్కన 10,000 మంది కూలొచ్చు, అపాయం ఏమీ మా దగ్గర రాదని మేము బలముగా రూఢిగా నమ్ముతూ ఉన్నాం. నువ్వు మాట్లాడిన ప్రభా ఈ సత్యాన్ని బట్టి, నీ శ్రేష్టమైన వాక్య భాగాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ప్రభా ఈ వారమంతా మా ప్రయాణాల్లోనూ, మా చేతి పనుల్లోనూ, మా సమస్తంలో నీ తోడు ఉంచండి. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును అన్నావు ప్రభా. అవును ప్రభా, మేము చేస్తున్న ప్రతిదానిలో నీ తోడు కావాలి.
ఈ వారంలో వివాహాలు చేసుకుంటున్న వారి, వివాహాలు దినోత్సవం ఉన్న వారిని దీవించండి. జన్మదినం ఉన్న వారిని దీవించండి ప్రభా. ఈ వారంలో ప్రభా ఏదైనా నూతనమైన కార్యము చేపడుతుంటే ఆ నూతనమైన కార్యాలు వారి జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చండి. మీరే మహిమ పొందండి. యేసు పరిశుద్ధ నామంలో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.